హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో పర్ఫెక్ట్ గోబీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తే పర్ఫెక్ట్ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయొచ్చు. అండ్ వీడియో ఫాస్ట్గా చూడాలనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని చూడండి. పర్ఫెక్ట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు. ఈ సీజన్లో మనకి మంచి ఫ్లవర్ గోబీస్ అయితే చాలా ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడు తెచ్చేసుకొని ఈ విధంగా చూపిస్తున్నట్టు విధంగా ఈ సైజులో అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఇదే విధంగా వీలైనంత వరకు కట్ చేసుకోండి. తర్వాత నైఫ్తో ఈ విధంగా ఒకే సైజు వచ్చేలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని నీళ్ళని రోల్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోండి. సో గిన్నె తక్కువ వచ్చిందని నేను పెద్ద గిన్నె పెట్టి బాయిల్ చేశాను. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక ఫిల్టర్ పెట్టుకొని వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని వెంటనే చల్లనీళ్ళు పోసేసుకొని చల్లారి పెట్టుకోండి. ఎక్కువ కుక్ అయ్యామంటే మనకి క్రిస్పీగా రావు. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ కాగిలోపు ఫ్లవర్ గోబీస్ అన్నిటికీ ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోరు, ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా మైదా, రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. కారం ప్లేస్లో మీరు కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కలర్ ప్లేస్లో కారం యాడ్ చేస్తున్నాను, మంచి కలర్ వస్తుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి తర్వాత వాటర్ని కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ మనం వేసిన పిండినంతా వీటికి కోడ్ చేయాలి. మనకి బజ్జీల పిండి అవసరం లేదు, జస్ట్ కోడ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కోడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చెక్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ అన్నీ ఇందులో స్లోగా వేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటిని వేయించుకోవాలి. సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి, అందులోనూ క్రిస్పీగా వేగవు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే త్వరగా వేగుతాయి, ఈవెన్గా వేగుతాయి. సో ఫ్లవర్ అంతా వేగిపోయిన తర్వాత ఆయిల్లో బుడగలన్నీ తగ్గి ఈ విధంగా క్రిస్పీగా అనేది వస్తాయి. ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే క్రిస్పీగా వస్తాయి. అన్నీ ఇదే విధంగా వేయించుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా వేయించుకున్న తర్వాత వీటికి సాసెస్ యాడ్ చేద్దాము. ఇవి వేగేలోపు నేను మధ్యలో ఇవన్నీ కట్ చేశాను. సో రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత రెండు బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. సాసెస్ యాడ్ చేసుకున్నప్పుడు త్వరగా అయిపోతుంది ఇలా చేసుకున్నారంటే. తర్వాత ఇంకో బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ల దాకా green chilli sauce and one tablespoon soya sauce, one tablespoon vinegar add చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ అంత బాగుండదు. త్రీ టేబుల్ స్పూన్ల దాకా రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల దాకా టమాటా సాస్ కూడా యాడ్ చేసి వీటన్నిటిని మిక్స్ చేసుకొని పెట్టేసుకోండి. మనము హై ఫ్లేమ్లో సాసెస్ యాడ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు మాడిపోతాయి. ఇలా చేసి పెట్టుకున్నాం అంటే ఫాస్ట్గా అయిపోతాయి. తర్వాత అదే బౌల్లో ఐరన్ కడాయిలో చేస్తే మంచి స్మోకీ స్మెల్ వస్తుంది. ముందుగా ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిని తర్వాత అల్లాన్ని చిన్నగా కట్ చేసుకున్న వేసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కొంచెం వేగే వరకు మం వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల స్మోకీ స్మెల్ వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ని కూడా వేసి బాగా హై ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల స్మోకీ స్మెల్ వచ్చి అచ్చంగా బయట కొన్నట్టు వస్తాయి. ఈ స్టేజ్లో మీరు ఆనియన్తో పాటు కాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాసెస్ కూడా అన్నీ వేసేసి కంటిన్యూస్గా కలుపుతూ ఇందులో పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకున్నారంటే చాలా టేస్టీగా అనేది వస్తాయి. ముందుగానే వేగక ముందే వేసుకున్నారంటే పచ్చికి పచ్చిగా ఉండి తినేటప్పుడు టేస్టీగా ఉండదు. ఈ సాసెస్ అన్నీ వేగిపోయిన తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సాసెస్ యాడ్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా బాగా వేగిపోయి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోబీ మంచూరియన్స్ అన్నిటినీ వేసుకొని ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఆఖరిలో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తినేయండి. మీకు నచ్చితే కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.